కమ్యూనిస్టులు అవసరం ఎక్కువ ఉంటుంది. ఈనాడు మనం ఎక్కడ సమస్య ఉంటే, ఎక్కడ దోపిడీ ఉంటే, ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ప్రతిఘటించడానికి మన ఎర్ర జెండా ఉండాలి. ఫ్యాసిజాన్ని ఓడించాలి. 100వ సంవత్సరంలో మనం మన పార్టీని మరింత పటిష్టం చేద్దాం, బలోపేతం చేద్దాం. ఆదర్శంగా సూత్రబద్ధమైన కమ్యూనిస్టు ఉద్యమ ఐక్యత సాధిద్దాం. ఈ ప్రాతిపాదిక మీద విశాలమైన సెక్యులర్, డెమోక్రటిక్, ప్రజాతంత్ర వామపక్ష పార్టీ ప్రత్యామ్నాయం ద్వారా దేశంలో ఫ్యాసిజాన్ని ఓడించి, దోపిడీని నిర్మూలించి, శ్రామిక ప్రజలు, రైతులు, వ్యవసాయ కూలీలు, ఇతర బలహీన వర్గాల తరఫున వారి న్యాయబద్ధమైన హక్కుల కోసం పోరాడదామని మీకందరికీ నేను.